జనసేన, తెలుగుదేశం, బీజేపీ పొత్తు పేద ప్రజల భవిష్యత్తు కోసమేనని విశాఖ దక్షిణ నియోజకవర్గ మిత్రపక్షాల ఉమ్మడి శాసనసభ అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ప్రచార కార్యక్రమంలో భాగంగా శనివారం జీవీఎంసీ 27వ వార్డు పరిధి వినాయక నగర్ నుండి ప్రారంభించి REDDY గారి hospital, day and night hospital road, శివాలయం వీధి, ఎన్టీఆర్ విగ్రహం కూడలి, రామా టాకీస్ రోడ్, అశోక్ నగర్, జానకిరామ్ వీధి తదితర ప్రాంతాల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని రాష్ట్రాభివృద్ధి, సంక్షేమం జోడెడ్లబండిలా నడవాలంటే చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయడం తప్ప వేరే గత్యంతరం లేదన్నారు. తన ప్రచారంలో ప్రజల నుంచి అద్భుత స్పందన లభిస్తోందని ఆనందం వ్యక్తం చేశారు.
ఈరోజు 27వ వార్డులో ఉదయం 9:30 స్టార్ట్ అయ్యాం. 1:30 వరకు నాన్ స్టాప్గా గడప జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా కూడా మీరు రావసరం లేదు, ఉమ్మడి అభ్యర్థులు ఎక్కడ నిలబడితే అక్కడ ఓటేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవకాశం ఒక్క అవకాశం అన్నారు, ఇచ్చాం. 10 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళాడు. ఇక ఒక్క నిమిషం కూడా ఉంచడానికి అవకాశం లేదు. అభివృద్ధి జరగాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, భవిష్యత్తు తరాలకి ఎంప్లాయ్మెంట్ కావాలి, యూత్కి ఎంప్లాయ్మెంట్ కావాలి, VISAKHAPATNAM అభివృద్ధి జరగాలి, VISAKHAPATNAM ఒక IT ఇండస్ట్రీగా అభివృద్ధి జరగాలి, ఒక టూరిస్ట్ హబ్గా జరగాలి. ఏమి చేయకుండా బటన్ నొక్కలతో కార్యక్రమాలు జరుగుతున్నాడు కాబట్టి ఎప్పుడు ఏ వర్గం కూడా, ఏ బిజినెస్ వర్గం కానీ, ఏ సామాజిక ఎవరు కూడా హ్యాపీగా లేరు. అందరూ చాలా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇవన్నీ జరగాలి. ఎంప్లాయీస్ కూడా చాలా స్ట్రెస్గా ఉన్నారు. వీటన్నిటితో ఖచ్చితంగా ఈ ఉమ్మడి పార్టీ 150 సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది. బంపర్ మేరతో గెలిచే అవకాశం ఉంది. ప్రజలందరూ తండోపతండాల గురించి మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.